మెదక్ జిల్లా చేగుంట పోలీసులు నేడు అంతరాష్ట్ర బైక్ దొంగలను చేగుంట ఎస్ఏ బాలరాజు తన సిబ్బందితో కలిసి మాసాయిపేట గ్రామ శివార్లో పంజాబీ దాబా దగ్గర రోడ్డుపై వాహనాలు తనిఖీ చేస్తుండగా మోతి జనార్దన్ మాసాయిపేట నివాసి అతను తన బైక్ పై టీఎస్ వన్ ఫైవ్ ఈబీ జీరో టూ నైన్ ఎయిట్ మాసాయిపేట నుండి చేగుంటకు వెళ్తుండగా తనిఖీ చేస్తుండగా అతన్ని పట్టుకుని విచారించగా తాను జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో బైక్ దొంగతనాలు అలవాటు పడినట్లు పోలీసులు తన విచారణలో తెలిపారు ఈ కార్యక్రమంలో మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ తుప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి రామయంపేట సిఐ వెంకట రాజాగౌడ్ చేగుంట ఎస్ఐ బాలరాజు హెడ్ కానిస్టేబుల్ సత్తయ్య కానిస్టేబుల్ వెంకటేష్ జి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు చేంటాయి సార్ గారు వాళ్ళ సిబ్బందితోటి తోటి చెక్ చేస్తుంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ టైంలో ఎన్హెచ్ పార్టీ గురు ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ వేసుకొని వచ్చారు అయితే పోలీసులు చూసి పారిపోవడానికి ట్రై చేస్తే పట్టుకోవడం జరిగింది పట్టుకొని ఇంట్రాహన్ చేస్తే మోతి జనార్దన్ తండ్రి పేరు రామచంద్ర చందర్ పని పనిచేశారు ఇది మాసాయిపేట రఘు ఆయనని ప్రాపర్గా ఇంట్రాహన్ చేస్తే టోటల్గా ఇంకొక జూనియర్ పిల్లవాడితో కలిపి వీళ్ళిద్దరూ మోటార్ సైకిళ్ళు నోతానం చేసినారు నవతానం చేసి దాదాపు అంటే ఇది రెండు మూడు నెలల నుంచి నడుస్తుంది ఇది ఇప్పుడు మనకి వీళ్ళ ద్వారా మనకి పదిహేను బండ్లని రికవర్ చేయడం జరిగింది ఈ పదిహేను బండ్లలో దీంట్లో ఒక రిసీవర్ ఉండు వట్ల శ్రీకాంత్ అని రిసీవర్ వాడు దీంట్లో ఆయన కూడా పట్టుకొని రిమాండ్ చేస్తాము అయితే ఇప్పుడు ఈ దొరికిన మోటార్ సైకిల్లో మనకి ఒక ఎనిమిది మోటార్ సైకిల్ మాత్రమే రికవరీ అంటే మనకి ఐడెంటిఫై అయ్యి వాటిలో మన మెదక్ జిల్లాకు సంబంధించిన ఐదు తర్వాత మేడ్చల్ మూడు బండ్లు ఉన్నాయి ఇంకా ఏడు మోటార్ సైకిళ్ళు ఎవరే తెలియదు వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో దొంగతనం చేసుకొని తీసుకొచ్చిండు ఈయన పర్సనల్గా ఈయన దగ్గర కొన్ని బండ్ని రికవరీ చేయడం జరిగింది తర్వాత మిగిలిన టోటల్ ఇప్పుడు పదిహేను బండ్లు అంటే దాదాపు ఒక ఐదు లక్షల రూపాయల ప్రాపర్టీ మోటార్ సైకిల్లో రికవరీ చేయడం జరిగింది మేము మళ్ళీ ప్రాపర్ ఇంట్రాయం చేసి మిగిలిన పండ్లు కూడా ఎవరియో వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుని వాటి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇప్పుడు మాత్రం ఈయనని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది తర్వాత ఎవరైతే రిసీవర్ ఉండో రిసీవర్ మీద కూడా మేము అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం అయితే ఈ రోజు ఈ ఎందుకంటే మన ఏరియాలో చూస్తే ఎక్కువ మనకి మోటార్ సైకిల్ దొంగతనాలు లేదా ఈ బాగా దాన్ని వన్ వీక్ నుంచి ఫోకస్ పెట్టి దీని మీద ఇక్కడ లోకల్లో మనం తుఫ్రా డిఎస్పి గారు తర్వాత రామేంపేట సిఏ గారు ఇక్కడ ఎస్ఐ చేకుంట ఎస్ఐ కష్టపడి వాళ్ళ టీం హెడ్ కాన్స్టేబుల్ కాన్స్టేబుల్ అందరు కూడా మంచిగా పనిచేసినారు వాళ్ళకు కూడా ప్రాపర్ రివార్డ్ చేయడం జరిగింది వాళ్ళకి ఈ ఇప్పుడు ఎక్్యూజులు మాత్రం కోట్ ఓ చేస్తారు